జనసేన నాయకులు సత్యనారాయణ గారు ఉన్నారు, టీడీపీ నాయకులు. వెరీ గుడ్ మార్నింగ్ అండి, welcome to the show అందరికీ కూడా. పశుపతి గారు గుడ్ మార్నింగ్ అండి. నిన్నటిదాకా ఒక టెన్షన్, కేంద్ర క్యాబినెట్లో ఎవరెవరికి చోటు దక్కుతోంది, తెలుగు రాష్ట్రాలకి ప్రాధాన్యత ఇస్తారా, ఒకవేళ ఇస్తే ఏ ఏ శాఖలు ఇస్తారు, ఇంకా క్లారిటీ రానటువంటి సిచ్యువేషన్, కొన్ని కొన్ని క్లారిటీ వస్తూ ఉన్నాయి. మొత్తంగా తెలుగు రాష్ట్రాలు కలిపి 5గురికి ఇచ్చారు. ఏపీలో 3, టీడీపీ నుంచి 2, ఒకటి బీజేపీ, తెలంగాణలో బీజేపీ కాబట్టి ఇద్దరికి, మొత్తం తెలుగు రాష్ట్రాలు 5గురికి ఇచ్చారు.
తెలంగాణ.
అది ఎంతవరకు మెయిన్ శాఖలు ఇస్తారు, సహాయ మంత్రుల ఏంటనేది పక్కన పెడదాం. ఏపీ విషయానికి వస్తే ఇప్పటికే ఎల్లుండి జరగబోయే ప్రమాణ స్వీకారానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. సీఎంతో పాటు కొంతమంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టు తెలుస్తుంది. కానీ ఎవరెవరికి అనేది అర్థం కానిటువంటి సిచ్యువేషన్. మీరేం చెప్తారు, ఎవరికి ఏ ఏ శాఖలు కేటాయించే అవకాశం ఉందంటే ఇప్పటికే చక్కర్లు కొడుతున్నాయి. డిప్యూటీ సీఎంతో పాటు ఆర్థిక శాఖ, లేదంటే వేరే వేరే ఇవన్నీ కూడా. ఒక్క జనసేన నుంచి 5 నుంచి 6 లేదంటే 7 మంత్రులైనా అడుగుతున్నారు. అంత క్యాపబిలిటీ కూడా చూసుకోవాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది 22 మందిలో. ఏ విధంగా చెప్తారు?
గుడ్ ఈవినింగ్ అండి ప్యానెల్ మిత్రులకు మరియు inews ప్రేక్షకులందరికీ గుడ్ ఈవినింగ్. ప్రధానంగా భారతదేశంలో ఉత్కంఠభరితంగా జరిగినటువంటి ఎన్నికలు, అంతకు మించి రెట్టింపైనటువంటి ఉత్కంఠభరితమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఫలితాలు చాలా అనూహ్యమైనటువంటి సన్నివేశంలో జరిగిన విషయం మనందరికీ తెలుసు. సరే, అక్కడ నూతనంగా తెలంగాణ రాష్ట్రం నుండి కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంత్రివర్గంలో చోటు దక్కిన కిషన్ రెడ్డి గారు కానివ్వండి, బండి సంజయ్ గారు కానివ్వండి, నెక్స్ట్ అసలు పార్లమెంట్లోనే అతి చిన్న వయసు ఉన్నటువంటి వ్యక్తి, శ్రీకాకుళం జిల్లా వాస్తవ్యులైనటువంటి వ్యక్తి, మనందరం అప్రిషియేట్ చేయాలి.
బండి సంజయ్, రామ్మోహన్ నాయుడు
అంటే ఒక యువతరానికి ఒక నాంది అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఇవాళ మంత్రి పదవి దక్కించుకున్న అందరికీ, పార్టీలకు అతీతంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా chandrababu నాయుడు గారు 5 సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత ఎన్నో ఆటుపోట్ల మధ్య అధికారం ఒక పట్టు, చాలా గట్టి పట్టు, ఉడుం పట్టులాగా పట్టు సాధించినటువంటి chandrababu నాయుడు గారికి
శపథం నిలబెట్టుకున్నారు. ఏదైతే అసెంబ్లీలో శపథం చేశారో మళ్ళీ సీఎం గానే అడుగు పెడతారని.
అదే ఒక
గతంలో అంటే మధ్యలో ఇంటరాక్షన్ అని కాదు పశుపతి గారు, జగన్మోహన్ రెడ్డి కూడా ఆ విధంగానే వెళ్ళారు. నేను ఇక్కడ ఉండను, సీఎం గానే వస్తానని చెప్పి సీఎంగా వచ్చారు.
ఎస్ ఎస్
chandrababu నాయుడు కూడా నేను సీఎం గానే వస్తాను, లేకపోతే రాజకీయాలు వద్దని చెప్పి వెళ్ళిపోయి మళ్ళీ సీఎం గానే అడుగు పెడుతున్నారు.
అంటే రాజకీయ నాయకులు వాళ్ళు ఆ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఇద్దరు కాబట్టి వాళ్ళ అంతటి అగ్రెసివ్నెస్, అంతటి కాన్ఫిడెన్స్ ఉంటేనే వాళ్ళ కార్యవర్గానికి కానివ్వండి, ఎమ్మెల్యేలకు కానివ్వండి, అందరికీ ఏదో ఒక బలమైనటువంటి సంకేతం ఇవ్వాలి.
ఒక బూస్టప్ ఉంటుంది.
కాబట్టి వాళ్ళు ఒక రాజులు యుద్ధం చేసినప్పుడు ఏదో ఒక రాజు ఓడిపోతాడు. ఇదే విధంగా బట్ అందరూ గెలుస్తామనేటువంటి ఒక ధీమాతో ముందుకెళ్ళాలి. కాబట్టి ఆ విధంగా chandrababu నాయుడు గారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు వెళ్ళిన మాట వాస్తవం. సరే, ఏదేమైనప్పటికీ కూడా ప్రజల యొక్క అంతిమ తీర్పు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్ణయించబడింది కాబట్టి ఇవాళ ప్రజా తీర్పుకు అందరు పార్టీలకు అతీతంగా కట్టుబడి ఉండాలి. సరే, మీరు అన్నట్టుగా 12వ తారీఖు అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేసుకుంటాం, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను ప్రతినిధులను ఆహ్వానిస్తాం అనేటువంటి కార్యక్రమంలో భాగంగా చేస్తున్నటువంటి ప్రయత్నాలకు పార్టీలు మీరు అన్నట్టుగా ఎక్కువ పార్టీలు ఉన్నాయి, ఎక్కువ మందికి సమకూర్పు జరగాలి, అంటే ఆ ప్రాతిపదికన జరగాలి.
అవును
అందరూ ఆశావాహులే. ఎందుకంటే జనసేన మంత్రులు ఎమ్మెల్యేలు కానివ్వండి, ఆయన ఆధీనంలో ఉన్నటువంటి విషయంలో కానివ్వండి, లేకపోతే భారతీయ జనతా పార్టీ కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఒక రాజకీయంలో అధికారంలో పాల్పంచుకోవడం ఫస్ట్ టైం. సో ఈ క్రమంలో వాళ్ళందరూ ఆశావాహులు ఉండడం సహజమే. సో వాళ్ళందరినీ సంతృప్తి పరచాలి అంటే కొంత రెట్టింపైనటువంటి శాఖలు కేటాయించాలి. అందులో డిప్యూటీలు, లేకపోతే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో
అవును, ఫినాన్షియల్, IT ఇవన్నీ ఉన్నాయి కదా.
5 మంది డిప్యూటీ సీఎంలు ఉన్నారు.
అవును
అంటే నాకు తెలిసినంత వరకు అంత పెద్ద సంఖ్యలో డిప్యూటీ సీఎంలు ఉండడం అనేది చాలా తక్కువ, అరుదైన విషయం. తెలంగాణ రాష్ట్రంలో కనుక తీసుకుంటే గతంలో 2 డిప్యూటీ మినిస్టర్స్ ఉన్నాయి.
అవును,
సో ఇవన్నీ ఎన్నో రకరకాల
దానికి తోడు మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ.
అదే అంటే కొంత టర్మ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళకు కూడా ప్రాతినిధ్యం వహించాలి.
అవును, 2.5 years అన్నారు.
అంటే ఒక్కొక్క రాజకీయ నాయకుడి ఒక్కొక్క పార్టీ సంస్థాగతంగా ఉండేటువంటి ఆలోచన విధానం వేరుంటుంది. సరే, ఇప్పుడు ఈసారి మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3 పార్టీలకు ప్రాతినిధ్యం ఉంది కాబట్టి తప్పకుండా వాళ్ళు మంత్రివర్గ కౌంట్ అనేది పెంచాలి. పెంచితే కానీ వాళ్ళందరినీ జస్టిఫికేషన్ చేయలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి దానివల్ల అసంతృప్తి మళ్ళీ ఎక్కడ పెళ్ళుకుతుందో అనేటువంటి ఒక ఆలోచన కూడా చూసుకోవాలి.
సీట్ల విషయంలో చూసాం మనం, సర్దుబాటు చేయడము, వీరికి సపోర్ట్ చేయండి అని చెప్పి.
అది
ఇప్పుడు మళ్ళీ క్యాబినెట్ కూర్పు విషయంలో ఏ విధంగా ఉంటుంది సఖ్యత అనేది?
ఉంటుంది. అంటే తప్పకుండా ఒక సంపూర్ణమైనటువంటి మెజారిటీ chandrababu నాయుడు గారికి వచ్చింది కాబట్టి కొంత అలగడము, కొంచెం కన్విన్స్ చేయడం అనేది సహజమే. కాకపోతే అది పెద్దగా ప్రామాణికంగా ఉంటుందని అయితే నేను అనుకోవట్లేదు. ఎప్పుడైతే ఒక నెక్ టు నెక్ ఎడ్జ్లో ఉన్నటువంటి మెజారిటీ కనుకుంటే
జనసేనకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారనేది వినిపిస్తుంది. ఎందుకంటే కేంద్ర క్యాబినెట్ లో మనకి తెలుగుదేశం నుంచి బీజేపీ నుంచి కనిపించారు.
తప్పకుండా ఇస్తుంది. అవును,
అసలు కీలక భూమిక పోషించినటువంటి pawan kalyan బీజేపీతో పొత్తు ఉండదు, మాకు అవసరం లేదు, వాళ్ళు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారా, మేము వచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగాలనేటువంటి సిచ్యువేషన్లో అసలు బీజేపీతో పొత్తు వద్దు, ముస్లిం ఓటు బ్యాంక్ అన్నీ కూడా కోల్పోతామనే సిచ్యువేషన్లో లేదు, వ్యతిరేక ఓటు చీలనివ్వనంటూ తనకిచ్చినటువంటి స్థానాలు తగ్గించుకొని తలొగ్గి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి అంటే తనకిచ్చినటువంటి 21 స్థానాలని కూడా పూర్తి మెజారిటీతో, 2 ఎంపీలను కూడా పూర్తిగా మెజారిటీతో 100-100 స్ట్రైక్ రేట్తో ముందుకెళ్ళినటువంటి జనసేన పార్టీకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి అనేది ఒకటి వినిపిస్తోంది.
ఎస్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినప్పుడు pawan kalyan గారు కొంత తనకు తాను తగ్గి ఒక యాంటీ గవర్నెన్స్ అనే ఓటు బ్యాంకును చీల్చకుండా అధికారమే ప్రామాణికంగా తీసుకొని చేసినటువంటి ప్రయత్నం అది సర్వత్రా అన్ని సామాజిక వర్గాలు, అన్ని ప్రాంతాలు, అన్ని రాష్ట్రాలు కూడా ఒక అప్రిషియేట్ చేస్తున్నారు.
అవును అవును
చేయడంలో తప్పేం లేదు. కానీ At the same time only Janasena మాత్రమే స్వతంత్రంగా పోటీ చేస్తే కూడా ఇన్ని సీట్లు వచ్చే పరిస్థితి కూడా ఉండదు. అది కూడా ఆలోచించుకోవాలి. అంటే సమిష్టి కృషితోని అందరూ అదే అంటున్నాను.
అప్పుడు 2019 రిపీట్ అవుతుంది కదా.
ఇప్పుడు వ్యతిరేకమైనటువంటి ఓట్లు మూడు రకాలుగా చీలిపోయినాయి అనుకోండి, ఎవరికి కూడా మెజారిటీ రాదు. ఇవాళ chandrababu నాయుడు గారు కూడా అన్ని సీట్లు రావు.
అంతే, మనం 19లో చూస్తున్నాం కదా, 5,000 ఆఖరికి 25, 23 ఓట్ల తేడాతో కూడా ఓడిపోయినటువంటి పరిస్థితి టీడీపీ నాయకులు.
ఈవెన్ జనసేన గారు ఓడిపోయినటువంటి సందర్భాలు అవన్నీ జగన్ గారికి కలిసి వచ్చేటువంటి సీట్లు అవి. అంటే అది కొన్ని విషయాలలో తెలుగుదేశం కావచ్చు, కొన్ని విషయాలలో జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు. అంటే ఇవన్నీ అది ముందే కొంచెం తెలివితోని పసిగట్టినటువంటి pawan kalyan గారు వ్యతిరేక ఓటు బ్యాంకు చీలిపోతే మనం అధికారాన్ని చేపట్టడం కష్టం. ఆ విషయంలో ఆలోచించినప్పుడు pawan kalyan గారు కూడా ఈ సమిష్టి కూటమి ఏదైతుందో వాళ్ళకు కూడా కలిసి వచ్చిన ప్రధానమైనటువంటి అంశం.
ఓకే,
అయితే ఏదేమైనప్పటికీ.
ఎస్, మాట్లాడదాం పశుపతి గారు.